Hi hello friends, welcome back to my channel Sreemathi Teju tho. ఈరోజు ఈ వీడియోలో మీకు బ్రెడ్, పాలు, రవ్వతో చేసిన pizza చూపించబోతున్నానండి. ఏంటి వీటితో pizza నా ఎలా ఉంటుందో అనుకుంటున్నారేమో. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. బయటి వాటికి ఏ మాత్రం తీసిపోదండి. అండ్ అలాగే ఇది చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 3 స్లైసెస్ బ్రెడ్ తీసుకోవాలండి. తర్వాత దీనిలో ఒక చిన్న కప్పుకి పాలు యాడ్ చేసుకోవాలి. తర్వాత తిరిగి అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజ్ ఎగ్గుని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ చక్కెర, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూన్ సోడా పొడిని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయి థిక్ పేస్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. అలాగే మరొక బౌల్లో చిన్న కప్పుతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ బోన్లెస్ చికెన్ యూజ్ చేయాలి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే 1 tea spoon soya sauce add చేసి ఇవన్నీ బాగా కలిసిపోయేటట్లు నీట్గా కలుపుకోవాలండి. చికెన్లో బాగా కలిసిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 నుంచి 3 టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ ఈ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ లేకోకుండానే ఓన్లీ ఆయిల్లోనే మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ని బాగా వేపుకోవాలండి. చికెన్ ఈ ఆయిల్లోనే కుక్ అవ్వాలి, వాటర్ వేయకూడదు. చూసారా, చికెన్ బాగా వేగిపోయింది కదా. ఇలా గరిటతో అనగానే విరిగిపోతుంది చికెన్. సో చికెన్ బాగా వేగిపోయింది కాబట్టి దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత తిరిగి అదే ప్యాన్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్రెడ్ పేస్ట్ని వేసి ప్యాన్ మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి 4 నుంచి 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేసుకోవాలండి. సో ఇది కుక్ అయిపోయింది. సో ఇప్పుడు దీనిని రెండో వైపు టర్న్ చేసుకొని టమోటా కెచప్తో ఈ pizza బేస్ మొత్తము స్ప్రెడ్ అయ్యేటట్లు నీట్గా పట్టించుకోవాలండి. తర్వాత దీని మీద మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. అలాగే తురిమిన చీజ్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ను కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే లాస్ట్ లేయర్గా మరికొద్దిగా తురిమిన చీజ్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. మనకు చీజ్ మొత్తం మెల్ట్ అయిపోయి క్యాప్సికము, ఆనియన్స్ లైట్గా కుక్ అయినా సరిపోతుందండి. ఇప్పుడు మూత తీసుకొని ఫైనల్ టచ్గా కొన్ని చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా ఒరిగానో చల్లుకోవాలండి. ఇవి ఆప్షనల్ మాత్రమే, కంపల్సరీ అయితే కాదండి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బ్రెడ్ రవ్వ pizza రెడీ. ఇది అచ్చు బయట టేస్ట్ లాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి.